హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ RAZOLE AMMAYI. ఈరోజు వీడియో వచ్చేసి mango jelly ice cream అండి. Mango jelly ice cream అనేది మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఇంకా మాకు వచ్చేసి ఊర్లో ఎక్కడ పడితే అక్కడ మామిడి చెట్లే కదండి. ఇంకా అప్పుడు మొదలు పెట్టారు మా పిల్లలు mango jelly ice cream అని. ఒకసారి ట్రై చేద్దామని అయితే నేను ట్రై చేశాను, చాలా బాగుందండి. మంచి పర్ఫెక్ట్గా కూడా వచ్చింది. ఇలా కొన్ని జెల్లీస్ అయితే తీసుకోవాలండి. వీటిని అయితే ఓపెన్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను వచ్చేసి ఒక సెవెన్ ఎయిట్ అయితే తీసుకున్నాను జెల్లీస్. మీరు ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు, దాని క్వాంటిటీ బట్టి తీసుకోవాలండి. ఇలా జెల్లీస్ అన్నీ ఓపెన్ చేసేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. వీటిని అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలండి. నేను ఇలా ఓపెన్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఒక మామిడికాయ తీసుకుని దాన్ని అయితే పీల్ తీసేసుకున్నాను. ఇలా నీట్గా పీల్ తీసేసుకోండి, తొక్కేం లేకుండా. ఇంకా మనం పచ్చికాయలతో కూడా చేసుకోవచ్చండి ఇది, అదైతే ఇంకా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. కానీ ఇప్పుడైతే మామిడికాయల సీజన్ కూడా అయిపోయింది. నేను అయిపోయాక పెట్టాను ఈ వీడియో. ఇంకా బయట మామిడికాయలు అవి దొరుకుతున్నాయి కదండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని మామిడికాయలను అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగాని. ఒక టూ స్పూన్స్ అయితే షుగర్ వేసుకున్నాను నేను. ఇలా టూ స్పూన్స్ అయితే షుగర్ వేసుకుని దీన్ని అయితే బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీనిలోనే నేనైతే ఏమీ యాడ్ చేయలేదు, మిల్క్ యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇలా మెత్తగా అయితే మనం పేస్ట్ చేసుకోవాలండి. చాలామందికి మామిడికాయలు అంటే కూడా ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు కూడా ఈ ఐస్ క్రీమ్ తింటారు, అంత బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా పిల్లలు అయితే అస్సలు వదిలిపెట్టలేదు, మళ్ళీ చేయి మమ్మీ మళ్ళీ చేయన్నారు. కాకపోతే వర్షాలు స్టార్ట్ అయినాయి కదండి, ఇంకా జలుబు చేస్తుందని నేను చేయలేదు. ఇంకా మనం జెల్లీస్ తీసుకున్నాం కదండి, అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. జల్లీస్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి. ఇంకా బయట జల్లీ పౌడర్ అమ్ముతారు కదండి, అది అది వేసుకున్న చాలా బాగుంటుంది. మనం పిల్లలకి ఏదైనా చేసి పెట్టామనుకో, వాళ్ళకి నచ్చిందనుకో పదే పది సార్లు అదే చేయమంటారండి. అలానే మా పిల్లలు కూడా చాలాసార్లు అడిగారు చేయమని, ఇంకా నేనైతే చేయలేదు. ఇలా అయితే నేను నాలుగు కప్పులు తీసుకున్నాను. దానిలో మనం కట్ చేసుకున్న జల్లి ముక్కలు అయితే వేసేయండి. ఇలా వేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా మా మ్యాంగో పేస్ట్, అది కూడా వేసేయండి. అది నాలుగు కప్పులోకి సరిపడ్డది వేసేసి దాని మీద మనకి ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదండి, అవి అయితే పెట్టేయండి. మేమైతే ఐస్ క్రీమ్ పుల్లలనే అంటాము. ఏ హైదరాబాద్ వచ్చినా మన లాంగ్వేజ్ అయితే మారదు కదండి. ఈ హైదరాబాద్లో ఎందుకో తెలియదండి, మా గోదావరిలో చూస్తే ఏదో ఎక్కడి నుంచో పారిపోయి వచ్చినట్టు చూస్తారు మా లాంగ్వేజ్ని. ఎందుకు అంత ఘోరంగా మాట్లాడతాం ఏంటండి? ఎవరి లాంగ్వేజ్ వాళ్ళది, మేము అందరినీ గౌరవించే మాట్లాడతాం కదా. అయినా సరే మమ్మల్ని ఎందుకు అలా చూస్తారో అర్థం కాదు. సరే అండి, ఇప్పుడైతే కప్పుల నిండా ఫిల్ చేసేసుకుని దానిలో అయితే మనం ఐస్ క్రీమ్ పొలాలు అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఒక ఒక టూ అవర్స్ అయితే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేయండి. అంతే, మనం ఒక టూ అవర్స్ తర్వాత ఓపెన్ చేస్తే మంచి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోద్ది. మా గోదావరి వాళ్ళు దేనిలోనే తక్కువ కాదండి, దేనిలో అన్నా ఎక్కువే. మా గోదావరి వాళ్ళు పెట్టిపోతల్లో కానీ గౌరవించడంలో కానీ దేనిలో అన్నా ఎక్కువే. చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ దాన్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలా లైక్ కూడా చేయట్లేదు. మన గోదావరిలో అయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు నా ఛానల్ని లైక్ చేస్తేనే నాకు మోటివేట్ అయిద్ది, నేను నాకు ఇంకా చేయాలని అనిపిస్తుంది. మొత్తానికి ఐస్ క్రీమ్లు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి, చూడటానికి చాలా బాగున్నాయి కదా. మనం బయట ఐస్ క్రీమ్లు కొనుక్కుంటాం, కెమికల్స్ అవి ఇవి కలిపేస్తారు. ఏమీ వేసుకోకుండా న్యాచురల్గా ఒక మ్యా మ్యాంగో జెల్లీ చే ఐస్ క్రీమ్ అయితే మనం ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, నాకైతే ఇలా చూస్తుంటే తినేయాలనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు మా హస్బెండ్ అయితే బాగా తిన్నారు దీన్ని. చూడండి, ఇది ఓపెన్ చేయగానే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది కూడా. చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంది మనకి. ఇది మనకి హెల్త్కి కూడా ఏ ప్రాబ్లం కూడా ఉండదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బయట ఇంకా మ్యాంగోస్ దొరుకుతున్నాయి. వీడియో లేట్ చేసినందుకు సారీ అండి. నా వీడియో కనుక నచ్చితే please like and share and subscribe.